ఓం నమ శివాయ. కార్తీక మాసంలో ఆలయ సందర్శనం చేస్తే కలిగేటువంటి ఫలితాలు ఏమిటో, ప్రదక్షిణ వెనుక ఉన్న అంతరార్థం, ధ్యానం వెనుక ఉన్న రహస్యం, గుడిలో తులసి చెట్టు వద్ద దీపం పెడితే కలిగే ప్రయోజనాలు ఏమిటో ఈరోజు మనం ఈ వీడియోలో సంక్షిప్తంగా చూద్దాము.
కార్తీక మాసంలో ఈ వీడియో మీ కంట కనబడితే మీరు అదృష్టవంతులు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దేవుని కృప మీకు కలుగుతుంది. జీవితంలో అత్యంత పవిత్రమైన క్షణం.
దేవుని సాన్నిధ్యంలో మనసు ఆత్మశాంతి పొందుతుంది. మన మనసు శుద్ధి అవుతుంది. శివునికి ప్రీతికరమైన ఈ కార్తీక మాసంలో దేవాలయ దర్శనం చేయడం ద్వారా పాపాలు నశించి అనిర్వచనీయమైన పుణ్యఫలాలు లభిస్తాయి అని పురాణాలు చెబుతున్నాయి. దేవాలయ దర్శనం అంటే కేవలం దర్శనం కాదు, అది మన ఆత్మశుద్ధి యాత్ర. శివపురాణం ప్రకారం కార్తికే మాసీయ పుణ్యస్నాత్వా దేవం సమర్చయేత్ సర్వపాప వినిర్ముక్త శివలోక మావాప్నాత్. అంటే కార్తీక మాసంలో స్నానం చేసి దేవుని దర్శనం చేసేవారు పాపములన్నిటి నుండి విముక్తి పొంది శివలోకాన్ని పొందుతారు. ఆలయ దర్శనం ముందు మనం మనసును పవిత్రం చేసుకోవాలి. స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి మనసులో నేను దేవుని సన్నిధిలోకి వెళ్లుతున్నాను అనే భావంతో అడుగు వేయాలి. దేవాలయంలో ప్రవేశించే ముందు ద్వారపాలక దేవతలకు నమస్కారం చేయడం శాస్త్రోక్తం. వారు దేవుని సన్నిధి ప్రవేశానికి అనుమతిని ప్రసాదిస్తారు. ద్వారపాలక దేవతలకు నమస్కరించి దేవుని సన్నిధిలోకి అడుగు వేస్తున్నాను అనే భావంతో ప్రవేశించాలి. అది భక్తి యొక్క మొదటి మెట్టు. దేవుని దర్శనం అంటే కేవలం కంటిచూపుతో చూడటం కాదు, హృదయంతో అనుభవించడం. మన మనసు భగవంతుడి రూపంలో నిలిచిపోయినప్పుడు అది నిజమైన దర్శనమవుతుంది. మనం అక్కడ ఆశలు, కోరికలు అడగటానికి కాదు, భక్తితో దేవుని స్మరణ కోసం వెళ్ళాలి. ఆ చూపే మన ఆత్మకు ఆహారం. దేవాలయ దర్శనం పాపహరం పుణ్యప్రదం అంటే దేవుని దర్శనం వలన మన పాపాలు క్షయిస్తాయి, మనలో సాత్విక శక్తి పెరుగుతుంది.
ఆ సమయంలో మనలోని అహంకారం కరుగుతుంది, శాంతి చిగురిస్తుంది. ప్రదక్షిణం అంటే మన జీవిత చక్రం. దేవుని చుట్టూ తిరుగుతూ మన ఆత్మను భగవంతునితో ఏకమయ్యే ప్రయత్నం చేస్తున్నామనే సంకేతం. ప్రదక్షిణం శుభం దత్తే పాపహారం పుణ్యవర్ధనం అంటే ప్రతి ప్రదక్షిణం పాపాలను హరిస్తుంది, పుణ్యాన్ని పెంచుతుంది. కార్తీక మాసంలో ఆలయ దర్శనానంతరం దీపారాధన చేయడం అత్యంత పవిత్రం. ఆ దీపకాంతి మన జీవితంలోని అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞాన దీపాన్ని వెలిగిస్తుంది. దేవుని దర్శనానికి వెళ్ళినప్పుడు మన మొబైల్ లేదా వ్యర్థ ఆలోచనలు వద్దు. మన హృదయం, మనస్సు, చూపు అంతా భగవంతుడి రూపంలో మమేకం కావాలి. కార్తీక మాసంలో దీపారాధన చేయడం, దీపం వెలిగించడం అనేది అమోఘమైన ఫలితం ఇస్తుంది. ఆ దీపకాంతి మన జీవితంలో అంధకారాన్ని తొలగిస్తుంది. దర్శనం తర్వాత కొద్దిసేపు ధ్యానం చేస్తే ఆ దివ్యశక్తి మనలో ఆవాహం అవుతుంది. ఆ భగవంతుడు మన హృదయంలో నిలిచిపోవాలి. అదే ఆలయ దర్శన సార్థకత. కార్తీక మాసంలో తులసి గద్దెల వద్ద దీపం వెలిగించి దేవాలయ దర్శనం చేస్తే ఆ భక్తుడికి దశ జన్మల పాపము నశిస్తుంది అని స్కందపురాణంలో పేర్కొనబడింది. ఆ దీపం మన జీవితానికి దారి చూపే దివ్యజ్యోతి. దర్శనం అనంతరం కొద్దిసేపు దేవుని రూపాన్ని మన మనసులో నిలుపుకోవాలి. అప్పుడు ఆ దివ్యశక్తి మనలో ఆవహిస్తుంది. మన ఆలోచనలు శుభంగా మారుతాయి. మన జీవితం శాంతి మార్గంలో సాగుతుంది. పురాణాలు చెబుతున్నాయి, యో దృశ్య దేవదేవేంశం కార్తికే మాసి శంకరం తస్య పాపం వినశ్యేత్ దర్శనేద్రం యథాక్షణాత్. కార్తీక మాసంలో శివదర్శనం చేసిన భక్తుని పాపాలు అద్దంలో కనిపించే మేఘాలలాగా క్షణాల్లో తొలగిపోతాయి. కార్తీక మాసంలో ఆలయ దర్శనం అంటే దేవునితో మన బంధాన్ని మళ్ళీ గుర్తు చేసుకోవడం, మన ఆత్మను శుద్ధి చేయడం, జీవితానికి దివ్యమైన దిశ ఇవ్వడం. ఈ పవిత్ర మాసంలో ప్రతిరోజు ఒక ఆలయం దర్శనం చేసుకొని శివనామ స్మరణతో మన హృదయాన్ని నింపుకుందాం. అదే ఈ జీవితానికి నిజమైన ఆనందం, నిజమైన మోక్షం. శ్లోకం: దేవం దృష్ట్యా తు యః పుణ్యం లభతే భక్త్యా సమన్వితా తస్య పాపం వినశ్యేత్ దర్పణే భీముఖం యథా. అర్థం: భక్తితో దేవుని దర్శనం చేసిన వారి పాపాలు అద్దంలో కనిపించే ధూళిలాగానే తొలగిపోతాయి. హరహర మహాదేవ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్లో టైప్ చేయండి.